Hi friends, మేము మీ పద్మావతి మురళీకృష్ణ మిమ్మల్ని మా Cultural Soul India YouTube ఛానల్కి ఆహ్వానిస్తున్నాం. Prayagraj లో Mahakumbh Mela అధికారికంగా ప్రారంభమయ్యే ముందు రోజున, అంటే జనవరి పన్నెండున, హిందూ మఠాలైన వివిధ అఖాడాలు వారి వారి గ్రాండ్ ప్రొసెషన్స్ నిర్వహిస్తాయి. తరతరాలుగా Kumbhmela ప్రారంభానికి సూచనగా నిర్వహించే ఈ అఖాడాల ఊరేగింపు మహాకుంభమేళాకి చాలా ప్రత్యేకమైనది. ఈ రోజున మేము చూసిన అఖాడాల ఊరేగింపు విశేషాలను ఈ వీడియోలో మీతో పంచుకుంటున్నాం. మా యూట్యూబ్ ఛానల్లో మేం పోస్ట్ చేస్తున్న Maha Kumbh twenty twenty five series వీడియోలను చూసి మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మా వీడియోలను లైక్ చేసి మీ బంధుమిత్రులకి తప్పక షేర్ చేయండి. మా Cultural Soul India YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మేమందరం ఫాంటూన్ బ్రిడ్జ్ మీద నడుస్తున్నప్పుడు పక్కనే ఉన్న ఇంకో ఫాంటూన్ బ్రిడ్జ్ మీద అఖాడాల ఊరేగింపు రావటం గమనించాం. Kumbhmela ప్రారంభంకి సూచనగా నిర్వహించే ఈ అఖాడాల ఊరేగింపుని పేష్వాయి అని అంటారు. Kumbhmela లో వివిధ మఠాల అఖాడాల అధికారిక ప్రవేశాన్ని ఈ ఊరేగింపు సూచిస్తుంది. ఈ ఊరేగింపులో ఒక పొడవైన త్రివర్ణ పతాకాన్ని తీసుకెళ్లటం మా అందరి దృష్టిని ఆకర్షించింది. ఒళ్ళు జలదరించే చలిలో ఆధ్యాత్మిక గీతాల ప్రతిధ్వని మనసులను తాకుతుంటే, ఫాంటూన్ బ్రిడ్జి కింద నదిలో ప్రవహిస్తున్న నీటి కెరటాలలో ప్రతిఫలిస్తున్న ఊరేగింపు దృశ్యాలు మమ్మల్ని ఆ ఊరేగింపును దగ్గరగా చూడటానికి పరుగులు పెట్టేలా చేశాయి. మేము ఊరేగింపు దగ్గరికి వెళ్ళేసరికి వంద అడుగుల పొడవైన త్రివర్ణ పతాకం ముందుకు సాగిపోతోంది. శ్రీ పంచాయతీ అఖాడాకు చెందిన సన్యాసులు తీసుకువెడుతున్న ఆ త్రివర్ణ పతాకం ఊరేగింపుకే విశేషంగా నిలిచింది. ఈ సన్నివేశం దేశభక్తికి, జాతీయ సమైక్యతకు ప్రతీకగా నిలిచింది. గుర్రాల మీద కూర్చుని కొంతమంది సాధువులు వస్తూ ఉంటే, కొంతమంది మఠాధిపతులు అందంగా అలంకరించిన గుర్రపు బగ్గీల మీద కూర్చుని వస్తున్నారు.
వీరు భక్తుల వందనాలను స్వీకరిస్తూ వారికి దీవెనలు అందిస్తున్నారు.
गंगा तेरा पानी अमृत झरझर बहता जाए, युग युग से इस देश की धरती।
Kumbhmela లో పాల్గొనే ప్రముఖ అఖాడాలు ఎవరంటే జూనా అఖాడా, అగ్ని అఖాడా, ఆవాహన్ అఖాడా, నిరంజని అఖాడా, ఆనంద్ అఖాడా, అటల్ అఖాడా, మహానిర్వాణి అఖాడా అనే శైవ అఖాడాలు, నిర్మోహి అఖాడా, నిర్వాణి అఖాడా, దిగంబర అఖాడా అనే వైష్ణవ అఖాడాలు, శ్రీ పంచాయతీ అఖాడా, బడా ఉదాసి నయా ఉదాసి అఖాడా అనే ఉదాసీ అఖాడాలు, భైరవ అఖాడా, కపిల్ అఖాడా వంటి ఇతర ప్రముఖ అఖాడాలు కూడా ఈ ఊరేగింపులో పాల్గొన్నారు. ప్రతి అఖాడా ప్రత్యేకమైన సంప్రదాయాలు, ఆచారాలు మరియు నాయకత్వ నిర్మాణం కలిగి ఉంటాయి. నాగ సన్యాసులు ఎక్కువగా శైవ అఖాడాలతో అనుసంధానమై ఉంటారు. ఎంతో ప్రముఖమైన నాగ సన్యాసుల, సాధువుల, మఠాధిపతుల, మహామండలేశ్వరుల దీవెనలు ఒకే ప్రదేశంలో అందుకునే భాగ్యం ఈ ఊరేగింపును వీక్షించిన వారికి దక్కుతుంది.
बीत गई है आए तुझे समझाने में, मेरे जैसा धीरज वाला और न कोई जमाने में। प्यार क्या कुछ बोझ कभी कम होगा कि नहीं।
Har Har Mahadev, Har Har Mahadev, Har Har Mahadev.
దూరంగా పాంటూన్ బ్రిడ్జి మీద కనిపిస్తున్న అఖాడాల ఊరేగింపును చూస్తూ మేము బడే హనుమాన్ ఆలయాన్ని, ఆదిశంకర విమాన మండపాన్ని చూడటానికి గంగానది అవతల ఒడ్డుకు బయలుదేరాం. మర్నాడు జరగబోయే పుష్య పౌర్ణమి స్నానాల కోసం ముస్తాబైన ఘాట్ ఎల్ఈడి లైట్స్ వెలుతురులో దేదీప్యమానంగా కనిపిస్తోంది. ఇప్పుడు మేము చూడబోతున్న ఆలయాల గురించి రేపు పెట్టబోయే వీడియోలో వివరంగా చెబుతాం. Kumbhmela లో మేము చూసిన విశేషాల గురించి మరిన్ని వీడియోలు మీ ముందుకు తీసుకువస్తాం. ఆ విశేషాలను తెలుసుకోవటానికి మా Cultural Soul India YouTube ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి.